గత ఎన్నికల్లో కూటమి ఘన విజయం సాధిస్తుందని, చాలా సర్వేలకు భిన్నంగా అత్యధిక సీట్లు సాధిస్తుందని చెప్పిన కేకే సర్వే చిట్ట చివరికి అదే నిజమైంది. కేకే సర్వేని అందరూ నమ్మారు. దాదాపు కేకే సర్వే పేర్కొన్న అన్ని సీట్లు కూటమి సాధించింది. ఇప్పుడు ఆ కేకే సర్వేకి సంబంధించిన కిరణ్ కోటేటి అని ఆయన ఒక వెబ్సైట్ స్టార్ట్ చేస్తూ రాష్ట్రంలో మొత్తం కూడా సర్వేలు చేస్తూ ఆ వెబ్సైట్లో ఉంచుతాం. జూన్ పన్నెండో తారీఖున ఆ వెబ్సైట్ని ఎవరైనా యాక్సెస్ చేసి సబ్స్క్రిప్షన్ తీసుకుని అందులో వివరాలు చూడొచ్చు. మేము నిరంతరం ఈ సర్వేలు చేస్తూ ఉంటాం అని చెప్తూ ఒక విలేకరుల సమావేశం పెట్టి ఆ విలేకరుల సమావేశంలో ప్రస్తుత పరిస్థితి ఎలా ఉంది, ఇప్పుడిప్పుడు ఎన్నికలు జరిగితే పరిస్థితి ఏంటనే దాని మీద కొన్ని కొన్ని విషయాల్ని మాట్లాడారు. వా ఆ విషయాలను మనం ఒకసారి చూస్తే, జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన లిక్కర్ పాలసీ బాగుందా, కూటమి తీసుకొచ్చిన లిక్కర్ పాలసీ బాగుందా అంటే కూటమి తీసుకొచ్చిన లిక్కర్ పాలసీ బాగుందని చెప్పి దాదాపు యాభై ఏడు పాయింట్ నలభై తొమ్మిది మంది చెప్పారు. కానీ ఈ దాంట్లో కొంత వ్యతిరేకతని వాళ్ళు వ్యక్తం చేశారు. ఆ వ్యతిరేకత ఏంటంటే అత్యధికంగా బెల్ట్ షాపులు ఉన్నాయి, అత్యధికంగా షాపులు ఉన్నాయి, ఎంఆర్పి కంటే ఎక్కువ రేట్లు అమ్ముతున్నారు. ఇది దీని పట్ల కొంతమంది నిరసన వ్యక్తం చేశారు. అయితే జగన్మోహన్ రెడ్డి పాలసీ కంటే ఇది బాగానే ఉందని చెప్పి మాత్రం యాభై ఏడు పాయింట్ నలభై తొమ్మిది శాతం మంది చెప్పారు. జగన్మోహన్ రెడ్డి లిక్కర్ పాలసీ ఖచ్చితంగా వినియోగదారుల్ని ఇబ్బంది పెట్టింది, అది కూటమి ప్రభుత్వం బాగా వాడుకుందనేది తిరుగులేని సత్యం. తర్వాత జగన్ అసెంబ్లీకి వెళ్ళాలా వద్దా అన్న ప్రశ్న వేసి వీళ్ళు సర్వే చేసినప్పుడు దాదాపు ఇటు కూటమి మద్దతుదారుల్లో కానీ కూటమి వైసీపీ మద్దతుదారుల్లో కానీ దాదాపు అరవై ఐదు శాతం పైగా జగన్ అసెంబ్లీకి వెళ్ళాలి అన్నారు. వాస్తవానికి జగన్ అసెంబ్లీకి వెళ్ళాలి, వెళ్ళినప్పుడే తను కూటమి ప్రభుత్వానికి సంబంధించిన తనకిచ్చిన తక్కువ సమయంలోనైనా సరే కూటమి ప్రభుత్వం సంబంధించిన అంశాల మీద మాట్లాడే అవకాశం ఉంటుంది. వాళ్ళు ఇంతకన్నా అవమానించేదే ఉంది, వాళ్ళు కేసులు పెట్టి పేద పత్రికల్లో ఎంతో రాస్తూ ఉన్నారు. కానీ జగన్ అసెంబ్లీకి వెళ్ళడం ద్వారా ఎంతో కొంత జగన్ వాయిస్ కూడా వినిపించే అవకాశం ఉండేది. ఆ అవకాశాన్ని అతను పోగొట్టుకున్నాడు. కేవలం ఓటమి భయంతో, రాజకీయ అవగాహన అంటే వయసు రీత్యా కూడా ఓటమి భయం, స్తబ్దత వల్ల, డిప్రెషన్ వల్ల కూడా అతను అసెంబ్లీకి వెళ్ళలేదని నాకు అనిపిస్తుంది. అసెంబ్లీకి వెళ్ళి సమస్యల మీద పోరాటం చాలా మంచి విషయం, అది డెమోక్రటిక్ వే. సో అది అతను గుర్తించాలి. తర్వాత కూటమి ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చింది. అనేక అంశాలకు సంబంధించి ఎక్కడికో వెళ్లకుండా ఒక్కచోటే తమకు సంబంధించిన సౌకర్యాలన్నీ ప్రజలు పొందొచ్చు, అనేక సర్టిఫికేట్లు కానీ అనేక పనులు కానీ. అలాంటి సచివాలయ వ్యవస్థ బాగుందా, అంతకుముందున్న పంచాయతీ వ్యవస్థ బాగుందా అని చెప్పి అడిగిన ప్రశ్నకి దాదాపు అరవై శాతం మంది సచివాలయ వ్యవస్థ బాగుంది అని రెండు మద్దతుదారుల్లో కూడా ఇటు కూటమికి ఓట్లు వేసినాడు కావచ్చు, వైసీపీకి ఓట్లు వేసినాడు కావచ్చు, సచివాలయ వ్యవస్థ బాగుంది అని చెప్పారు. సో సచివాలయ వ్యవస్థకు సంబంధించి జగన్మోహన్ రెడ్డిని ప్రజలు అభినందించారు, అందులో సందేహం లేదు. తర్వాత ఇప్పుడు ప్రస్తుతం ఎమ్మెల్యేల పరిస్థితి ఎలా ఉంది? ఇప్పుడు ఇప్పుడు ఎన్నికలు జరిగితే ఎమ్మెల్యేల పరిస్థితి ఏంటంటే, దానికి ఈ కేకే చెప్పిన దాంట్లో పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు దాదాపు ముప్పై శాతం ఓట్లు కోల్పోయారంటే తీవ్రంగా ఓడిపోతారు ఇప్పుడు ఎన్నికలు జరిగితే, వాళ్ళకి డిపాజిట్లు కూడా రావన్న రేంజ్లో ఉందన్నమాట. అయితే ఈ పంతొమ్మిది మంది నూట అరవై పై చిలుకు ఎమ్మెల్యేలు కూటమికి ఉన్నారు. కానీ ముప్పై శాతం కాకుండా ఇరవై ఐదు శాతం, ఇరవై శాతం, పది శాతం, ఐదు శాతం ఓట్లు కోల్పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారంటే ఉన్న వాళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డికి ఉన్నది పదకొండు సీట్లే, మిగతా అన్ని కూడా కూటమి ఎమ్మెల్యేలే కనుక వీళ్ళలో ఇరవై ఐదు శాతం, ఇరవై శాతం, పది శాతం, ఐదు శాతం ఓట్లు కోల్పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారంటే దాదాపు చాలామంది నైంటీ పర్సెంట్ ఎమ్మెల్యేలు దారుణంగా ఓడిపోయే అవకాశం ఉంది. పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు అయితే అసలు గెలవరు, మిగతా వాళ్ళైతే ఎదురీదుతున్నారు అన్నట్టుగా చెప్పాడు. సో ఇప్పుడు ఇప్పుడు ఎన్నికలు జరిగితే కూటమి ప్రభుత్వం గెలిచే అవకాశం లేదని ఆయన ఇండైరెక్ట్గా చెప్పినట్టయింది. ఈ మొత్తం సమాచారం ఆయన జూన్ పన్నెండో తారీఖున తన వెబ్సైట్లో ఇస్తారు. ఆ వెబ్సైట్ని సబ్స్క్రిప్షన్ తీసుకుని ఎవరైనా యాక్సెస్ చేసి చూడవచ్చు. ఓవరాల్గా ఆయన చెప్పిన దాని సారాంశం, కూటమి ప్రభుత్వం ఇప్పుడు ఇప్పుడు తక్షణం ఎన్నికలు జరిగితే కూటమి ప్రభుత్వం గెలవలేదు.